మెదక్ జిల్లా రామాయంపేట పురపాలక సంఘం పదవ వార్డు రాజేంద్రనగర్ కాలనీలో నేడు ఆధ్యాత్మిక శోభతో కలకలలాడింది. షిరిడి సాయిబాబా ఆలయ ప- కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన విశిష్ట పూజా కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలు, సేవాభావాలు సమ్మిళితమయ్యాయి. ఇరవై మంది అర్చకుల వేద మంత్రోచ్చరణలతో మధ్య శ్రీ మాధవానంద సరస్వతి స్వామీజీకి పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆపై స్వామీజీ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి సాయిబాబా ఆలయ ప్రాంగణాన్ని పవిత్రతతో నింపారు. తొగుట రంగంపేట పీఠాధిపతి అయిన శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ముఖ్య అతిథిగా హాజరై భక్తులకు ఆశీర్వచనాలు అందజేశారు. ప్రతి మనసులో దేవుడున్నాడని, సాయిబాబా సేవ అంటే దయా, సత్యం, సేవాభావం అని ఆయన ఉపదేశించారు. వేద మంత్రాల నాదంతో ప్రారంభమైన సభలో భక్త భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజల్లో భాగస్వాములయ్యారు. సాయిబాబా ఆశీస్సులు పొందుతూ ఆత్మశాంతి, ఆనందంతో కార్యక్రమాన్ని సఫలీకృతం చేశారు. స్థానిక కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు, యువత సమన్వయంతో ఈ పుణ్య కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. T S G news, Ramayampet.
మన రామాయంపేట పట్టణానికి విశేష సందర్భంలో, రాజేంద్ర నగర్ విశేష సందర్భంలో వారికి స్వాగతం.
మన తరం నుండి రాబోయే తరాలకు అందించాలి. అదే మన యొక్క మానవ జన్మకు సార్థకత. అయ్యా, నేను ఒక్కడినే వస్తున్నాను, నేను ఒక్కడినే చేస్తున్నాను కాకుండా మనతో పాటు పది మందిని.
ఈ దేవాలయం యొక్క నిర్మాణము కొద్దిగా సూక్ష్మంగా పరిచయం చేయండి.
ఎందుకు రమ్మన్నారనే విషయం నాకు తెలియాలి. తెలిసిన తర్వాత నేను చెప్పదలుచుకున్నాయి.
స్వామివారిని మనం ఆహ్వానించాము, వారి మన అనుగ్రహంతో ఇచ్చేశారు. మరి ఈ సందర్భంగా ఈ దేవాలయ విషయాల్ని అట్లాగే
సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం. వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహబంధురం సింధురాననం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పర.
ఇది నిర్మిస్తాం, కానీ దాన్ని తప్పనిసరిగా పోషించుకొని రక్షించుకున్నప్పుడే మన జీవనం సార్థకత, లేకుంటే వృధా. నిర్మాణం చేయడం చాలా కష్టం, నిర్వహణ చేయడం అంతకంటే ఎక్కువ కష్టం.
నిర్మూలన చేయడం చాలా సులభం. పథకం ఎక్కడ ఉన్నా కూడా వృధా. నిర్మాణ పథకంలో మనం ఉండాలి, నిర్వహణ పథకంలో మనం ఉండాలి అనేది మనందరం రామాయంపేటలో మొదలు అనుకోవాల్సినటువంటి మాట. కాబట్టి ఇక్కడ స్థలం ఇంతవరకు ఏ విధంగా తెలుసుకుందాము అనేది చెప్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆలయంలో స్కూల్ ప్రైవేట్ మనకు సంబంధించింది కాదు ఇది,
ప్రైవేట్ స్కూల్ అది ఆయనది జాగా.
అది ప్రైవేట్. మనకున్న స్థలం ఇది.
ఇది
బ్యాక్ సైడ్ ఏంటి?
Block office.
Office, ఇబ్బంది లేదు.
Government compound.
ఈ కాంపౌండ్ ప్రెమిసెస్ మనది. ఇక్కడ ఇదే స్థలం, దీంట్లో సగం ఉంటుంది, ఈ సగం ఇక్కడ సగం వరకు వచ్చేస్తుంది.
ठीक है, సేమ్ ఆ గర్భగుడి లెవెల్లో ఈ గర్భగుడి చేస్తారు.
ఈ గర్భగుడి వరకే ఇక్కడ మొత్తం నిర్మాణం.
అదే
అవసరమైతే ఓపెన్ టాప్ వేసుకో, ఓపెన్ వేసుకున్నాం.
ఓపెన్ స్పేస్.
ఎందుకంటే శనైశ్వరుని అభిషేకం అయితే అవసరం ఉన్నప్పుడు వేసుకోవాలి. రోజు యజ్ఞం చేస్తుంటే ఈ టైంలో ఉండాలి, మనం తీసేసుకోవాలి. అది మన చేతిలో. ఇంకా రెండు ఉన్నాయా? ఇటు పక్క ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇక్కడ ఉండే ఆంజనేయ స్వామి ధ్యానాంజనేయ స్వామి వారు, ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఉంటారు. పై లెవెల్ ఆ శిల్పిని చెప్పాలి. ధ్యాన ముద్రలో ఆంజనేయ స్వామి ఉంటాడా? పై లెవెల్ సీత, రాముడు, లక్ష్మణుడు మీద ఆ దాంట్లోనే కమాన్లోనే అదే శిల్పములోనే ఉంటారు, శిల్పములోనే ఉంటారు.
కమాండ్లో.
ఆ పైన శిర ప్రాంతంలో ఆ విధంగా డిజైన్ మనం చేసుకుందాం. అది అంటే ఎత్తు చూసుకుంటాడు. దాని పక్కకు మధ్యలో వాల్, రెండింటి కామన్ వాల్.